ప్రస్తుతం సోషల్ మీడియా అంతా gukesh నిండిపోయాడు అని చెప్పొచ్చు. ప్రపంచ చెస్లో భారత యువ ఆటగాడు gukesh ఒక గొప్ప విజయాన్ని సాధించాడు. gukesh చైనాకు చెందిన ding లైరెన్ని ఓడించి 18 ఏళ్ల వయసులో తన అద్భుతమైన ప్రతిభతో తాజా చెస్ టోర్నమెంట్ను గెలుచుకున్నాడు. ఈ గెలుపుతో అతను ప్రపంచవ్యాప్తంగా తన పేరును మరింత ప్రాచుర్యం పొందాడు. gukesh యొక్క విజయాలు భారత చెస్లో సరికొత్త అభ్యుదయాన్ని సూచిస్తున్నాయి. ఈ విజయంతో gukesh చెస్లో భారత్ యొక్క గౌరవాన్ని పెంచాడు. అతను భారతదేశంలోని యువ చెస్ క్రీడాకారులకు స్ఫూర్తి ఇచ్చే ఆదర్శంగా నిలుస్తున్నారు. gukesh తన శిక్షణ క్రమసంగతితో చెస్లో అద్భుతమైన ప్రదర్శనను కనబర్చారు. వయసులో చిన్నదైనప్పటికీ అతను అంతర్జాతీయ టోర్నమెంట్లో పెద్దలను చీల్చి అనేక ఛాంపియన్షిప్లు సాధించాడు. అతని ఆలోచనా శక్తి, చకచకా ప్రణాళికలు, సరిహద్దులు దాటి పోటీ చేసే ధైర్యం ఈ విజయాన్ని సాధించడానికి కీలకమైనవి. అయితే ఈ విజయానికి gukesh మొత్తంగా 11 కోట్ల రూపాయలు గెలుచుకున్నాడు. ఇక్కడ విషయం ఏంటంటే ఈ ప్రైజ్ మనీలో నుంచి భారత ప్రభుత్వం చేసిన ట్యాక్స్ కోతలు అంతా ఇంతా కాదు. gukesh ఖచ్చితంగా 42.5% ట్యాక్స్ పే చేయాల్సిందే. ట్యాక్స్ ఎంతంటే ఈ టోర్నమెంట్లో మొత్తం ప్రైజ్ మనీ రూపాయలు వచ్చేసి 20 కోట్ల 75 లక్షల రూపాయలు. అంటే FIDE rules ప్రకారం టోర్నమెంట్లో ప్లేయర్ గెలిచే ఒక్కో గెలుపుకి 1.5 కోట్ల వరకు ఇస్తారు. అలాగా gukesh 3 గేమ్స్లో గెలిచి 5 కోట్ల వరకు దాదాపు గెలుచుకున్నాడు. మిగిలిన డబ్బును టాప్ 2 ఫైనలిస్ట్కు చెరిసగం ఇస్తారు. అయితే మిగిలిన $1.5 మిలియన్ గుకేష్తో పాటు లైరెన్కి సగం సగం పంచారు. ఇలా మొత్తంగా gukesh సుమారు $1.35 మిలియన్ అంటే దాదాపు 11 కోట్ల రూపాయలు గెలిచాడు. ఈ గెలుపుతో వరల్డ్ చెస్ ఛాంపియన్ అయిన gukesh నెట్వర్త్ వచ్చేసి 21 కోట్ల రూపాయలకు చేరింది. అయితే తను గెలుచుకున్న ఈ ప్రైజ్ మనీలో ప్రభుత్వానికి 30% ట్యాక్స్ స్లాబ్ కట్టాలి. ఇంకా సర్ఛార్జ్, ఇతర ఛార్జీలు మొత్తం కలిపి అంటే సుమారు 4.5 కోట్ల రూపాయల వరకు పన్నులు మాత్రమే కట్టాల్సింది. మొత్తానికి gukesh వల్ల భారత ప్రభుత్వానికి మంచి లాభం వచ్చిందని నెటిజన్స్ అనుకుంటున్నారు. ట్యాక్స్ల పేరుతో పెద్ద మొత్తంగా లాగేశారు. ఈ ప్రైజ్ మనీ నుంచి gukesh కట్టాల్సిన ట్యాక్స్ గురించి నెటిజన్స్ విమర్శలు కూడా చేస్తున్నారు. ఇంత ట్యాక్స్ కడితే ఇక తనకు మిగిలేదేముంది అని షాక్ అవుతున్నారు. కేవలం gukesh ప్రైజ్ మనీ గెలుచుకున్న ఎవరైనా ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టాల్సిందే. మరి ఈ విషయంపై మీరేమంటారు? 11 కోట్లు గెలుచుకున్న gukesh ఇంటికి మాత్రం కేవలం 5.5 కోట్లు మాత్రమే తీసుకెళ్లబోతున్నాడు. అంటే దాదాపు 6 కోట్ల వరకు మాత్రమే తీసుకెళ్లగలుగుతున్నాడు. మరి దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.